Welcome to me vantillu.
ఏమీ తినడానికి లేనప్పుడు టీ గ్లాసు పెసరపప్పు ఉన్నాయంటే ఇంటిల్లిపాదికి ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇంట్రెస్ట్గా తింటారు. క్రిస్పీగా super ఉంది taste.
ఒక glass పెసరపప్పు పోసుకొని
కొంచెం వాటర్ వేసేసి ఇలా 2-3 సార్లు కడుక్కొని నీళ్ళు వంపేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇవి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి, మరీ లూజ్గా కాదు, మరీ చిక్కగా కాదు, ఇలా చేసుకోవాలి. ఇది ఒక బౌల్లో పోసేసుకొని super మార్కెట్లో దొరికే బియ్యపిండి, పొడిపిండి కొంచెం కొంచెం వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు. ఇలా కొంచెం వేసి కలిపేసుకున్నాక ఇలా చిక్కగా వస్తుంది. మరీ చిక్కగా ఉండకూడదు, మరీ జావగా ఉండకూడదు, ఇలా ఉండాలి. ఇవి సన్నగా బారుగా వచ్చేలా కట్ చేసుకోండి. ఇవి కూడా సన్నగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చి 2 రుచికి తగ్గట్టు వేసుకోండి మీరు. 2 రెబ్బలు కరివేపాకు, రుచికి తగ్గట్టు సాల్టు. ఈ ఉల్లిపాయలన్నీ ఇలా ప్రెస్ చేస్తూ విడివిడిగా వచ్చేలాగా కలుపుకోవడం. తర్వాత ఇలా పొడి పొడిగా కలుపుకోండి. taste చూడండి, ఉప్పు అది నాకైతే ఉప్పు సరిపోయింది, నేను వేసిన ఉప్పు. ఉప్పు ఎక్కువ పట్టదు, చూసుకొని వేసుకోండి. ఇలా వేసేసుకోవడం. ఇలాగా బ్రౌన్ కలర్గా వేపుకోవాలి. ఇలా చేసి పెట్టారంటే ఇంట్లో అందరూ చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.